Hi, hello, welcome to Safia saree collections అండి. ఈరోజు మన వీడియోలో మనం చూడబోయే కలెక్షన్ చాలా స్పెషల్ అండి. Latest floral print georgette sarees, budget friendly collection కూడా. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న అందమైన ఫ్లోరల్ ప్రింట్ చీరలండి. మీరు చూడబోయే కలెక్షన్స్ అన్నీ చాలా వైబ్రెంట్గా ఉంటాయి. చూశారు కదా, ఇక్కడ కింద బార్డర్ చూసినట్లయితే గోల్డెన్ షేడ్లో ఒక అందమైన చెక్స్ లేదా గ్రేట్ బార్డర్ ఇచ్చాడు. ఇది చీరకి ఒక ఫ్యాన్సీ లుక్ ఇస్తుంది. చీర అంతా కూడా డిజైన్, చీర అంతా కూడా మళ్ళీ కలర్ ఫ్లోరల్, మల్టీ కలర్ floral అండి. పూలు ప్రింట్ చాలా రిచ్గా కనిపిస్తుంది. చూశారు కదా, ఇది వచ్చేసి కొంగు పాటు. ఇది కూడా హైలైట్ అండి అసలు. ఈ ఆరెంజ్ బేస్ పైన ఆ ఫ్లవర్స్, ఆ స్కై బ్లూ కలర్ ఫ్లవర్స్ చాలా రిచ్గా ఉన్నాయి. ఇదంతా చాలా లైట్ వెయిట్ అండి. ఈ శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి మనం బాగా క్యారీ చేయొచ్చండి. ఈ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఆ వైట్ బేస్ శారీ మీద ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా యూనిక్గా ఉంటుందండి. ఎలిగెంట్ లుక్ కూడా చూసేయండి. బ్లౌజ్కి అయితే ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ మిక్సింగ్ కలర్ కాంబినేషన్ అండి. Orange and sky blue colour శారీలో ఉన్న ఫ్లవర్సే బ్లౌజ్కి కూడా ఇచ్చాడు. చాలా సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి అవైలబుల్గా. ఈ 3 కలర్స్ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చే కలర్ కూడా చాలా యూనిక్గా ఉంది చూడండి. ఇది శారీ మొత్తము ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో చూస్తూనే తీసేసుకోవాలనిపిస్తుందండి. కలర్ అయితే అస్సలు వదులుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఈ స్కై బ్లూ కలరు కాంబినేషన్ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. ఈ sky blue and sea green colour combination చాలా బాగుందండి. ఫంక్షన్లో వైబ్గా కనిపించాలంటే ఈ శారీ కంపల్సరీ తీసుకోవాల్సిందే. చూశారు కదా, సేమ్ అండి. ఆ శారీకి ఎలా అయితే వచ్చిందో ఇది కూడా సేమ్ డిజైన్, కానీ ఇది స్కై బ్లూ కలరు ఇంకా యూనిక్గా ఉంటుందండి. చాలా క్లాసీగా ఉంటుందండి. చూసారా, ఈ స్కై బ్లూ కలర్ మీద లైట్ పింక్ ఫ్లవర్స్ అయితే పెద్ద పెద్ద ఫ్లవర్స్, అవి ఆ లీవ్స్ చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా చిన్న చిన్న flowers and big flowers combination అండి. చాలా సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ కూడా చాలా అదిరిపోయింది. నెక్స్ట్ కూడా ఇంకో కలర్ ఉందండి, వెయిట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ శారీ కాస్ట్ కూడా నేను చెప్పట్లేదు కదా, 650 అండి, Free shipping 650. Screen మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, ఇది బ్లౌజ్ కూడా సేమ్ అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ మొత్తం వచ్చిందండి. అలాగే బార్డర్ కూడా చెక్స్ బార్డర్ వచ్చింది, జెరీ లైన్స్ మిక్స్డ్. చాలా యూనిక్గా ఉందండి శారీ అయితే, అసలు మిస్ చేసుకోవచ్చు. ఇందులో మనకు 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇందులో ఏ కలర్ శారీ నచ్చిందో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. శారీ అంతా చాలా యూనిక్గా ఉందండి. ఆరెంజ్ కలర్ కంటే స్కై బ్లూ ఇంకా బాగుంది, రిచ్ లుక్నిస్తుంది. మీరు మళ్ళీ చూసేయండి. మొత్తం 3 కలర్స్ కూడా నేను చూపిస్తున్నాను. మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కు పెట్టండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకోకుంటే చేయండి. ఇంకా సరికొత్త డిజైన్లతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతసేపు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.